ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ముక్కోటి ఏకాదశి లేక వైకుంఠ ఏకాదశి, ఉత్పన్న ఏకాదశి, మోక్షద ఏకాదశి, హరివాసరం, హరిదినం, వైకుంఠ దినం అనే పేర్లతో పిలువబడే ఈ మహాపర్వదినాన మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తోంది మీ AHAHA EMI PADHYAM channel. ముక్కోటి దేవతలు రాక్షస వధానంతరం శ్రీహరిని వైకుంఠంలో దర్శించారు. కావున వైకుంఠ ఏకాదశి లేక ముక్కోటి ఏకాదశి అని పిలువబడుతోంది. మనందరికీ కూడా కలియుగ వైకుంఠం బ్రహ్మాండ నాయకుడు కొలువై ఉన్న ఆ దివ్యక్షేత్రం తిరుపతే కదా. గోవిందా గోవింద. ఆ దివ్యమంగళ స్వరూపిని దివ్యమైన భవ్యమైన దర్శనం పొందిన భక్తులు ఎంతో ఆర్తితో హృదయం ద్రవిస్తూ ఉండగా కన్నీళ్లతో పాడుకుంటున్న ఒక అద్భుత వర్ణన ఈ శుభదినాన విందామా? ధన్యత పొందుదామా? దీక్షతో ఏడు కొండలు ఎక్కి వచ్చిన ఒక అజ్ఞాత భక్తుని ఆనందాతిశయ వర్ణన ఇప్పుడు విందామా? తళతళా మెరిసెడి బంగారు శిఖరములు, కొలువు కూటంబులు గోపురములు, బంగారు వాకిళ్ళు భక్తితోడుత తెరచి బ్రహ్మ కడలు దీపించు నీ దివ్య దర్శనము. చేతులు ముకుళించి చిత్తముంచి పద్మాక్ష నీ పాద పద్మములు ఛేదించి ఎక్కుదురు ఏడు కొండలు మిక్కుటముగా సేవ చేయుదురు సిద్ధి పొంద. దాస జనపోష సువిశేష తత్వభూష వేద జనఘోష జగదీశ వెంకటేశ. స్వామి కొలువై ఉన్న ఆ గోపురాలు బంగారు శిఖరాలతో తలతల మెరిసిపోతున్నాయి. ఆ బంగారు వాకిళ్ళు ఎంతో శ్రద్ధతో భక్తితో తెరిచిన వెంటనే బ్రహ్మాండమంతా వ్యాపించి వెలుగొందే నీ దివ్య దర్శనము కలుగుగానే నీ రూపును చూసి రెండు చేతులు జోడించి చిత్తంలో నిన్నే ధ్యానించి స్మరిస్తారు భక్తులు. ఓ పద్మనైనా, నీ పాదపద్మలోనే దృష్టి ఉంచి ఏడు కొండలు ఎంతో మక్కువతో ఎంతో శ్రద్ధతో ఎక్కుతారయ్యా, ఎక్కువ మంది సేవ చేస్తారయ్యా నీకు సిద్ధి పొందడానికి. భక్త జనపోష సువిశేష తత్వభూష వేద జనఘోష జగదీశ ఓ వెంకటేశ అని అద్భుతంగా ప్రార్థించారు ఈ అజ్ఞాత కవి గారు. చూడండి, అన్నమయ్య గారు కూడా బంగారు శిఖరాల బహు బ్రహ్మమయము అన్నారు కదా. అలాగే ఏడుకొండలే నీ పాద పద్మాల సుమ అని కూడా వర్ణించారు ఈ అజ్ఞాత కవి గారు. దాసజనపోష సువిశేష తత్వభూష వేదజనఘోష జగదీశ వెంకటేశ అని శబ్దాలంకార శోభితంగా ఈ పద్యాన్ని అలంకరించారు ఈ కవిగారు, మనలను అలరించారు. గోవిందా గోవిందా. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.